అందరికీ నమస్కారం అండి. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదహారవ శ్లోకము. కిం కర్మ కిమకర్మేతి కవయోశత్ర మోహితః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. పదహారవ శ్లోకం. కిం కర్మ కిమకర్మేతి కవయోశత్ర మోహితః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. కర్మ అంటే ఏమిటి? ఆ కర్మ అంటే ఏమిటి? అర్జున, ఈ విషయంలో వేదములు శాస్త్రములు చదువుకున్న పండితులు కూడా ఏమీ తెలుసుకోలేకపోయారు. తెలిసి తెలియని మోహంలో భ్రాంతిలో ఉన్నారు. ఏది తెలుసుకుంటే నీకు ఈ కర్మబంధనముల నుంచి విముక్తి కలుగుతుందో దానిని గురించి చెబుతాను, శ్రద్ధగా విను అర్జున. ఈ కర్మ రహస్యము చాలా నిగూఢమైనది. బాగా శాస్త్రజ్ఞానము కలిగిన వారికే పూర్తిగా తెలియదు, అందరికీ అసలే తెలియదు. దీనిని తెలుసుకుంటేనే కానీ సంసార బంధనముల నుంచి విముక్తుడు కాలేడు. ఈ సంసార బంధనముల నుంచి బయటపడటానికి ప్రయత్నిస్తున్న ప్రతివాడు ఈ కర్మరహస్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈ కర్మరహస్యమును నేను నీకు చెబుతాను అర్జున, శ్రద్ధగా విను. మనము ఇంతకుముందు జ్ఞానయోగం గురించి తెలుసుకున్నాము. మనకు ఎటువంటి జ్ఞానం కావాలి అనే విషయం ఇక్కడ చెబుతున్నారు పరమాత్మ. మనకు కర్మకు సంబంధించిన జ్ఞానం కూడా అవసరమే. కర్మ అంటే ఏమిటి, అది ఎలా చేయాలి, దాని స్వరూప స్వభావాలు ఏమిటి, ఆ కర్మ ఏమిటి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, చేస్తే ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేయకూడని పని ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమవుతుంది, దీనికి సంబంధించిన జ్ఞానం గురించి ఇక్కడ చర్చించబోతున్నారు పరమాత్మ. కాబట్టి మానవునికి ఆత్మజ్ఞానముతో పాటు కర్మల గురించి కూడా జ్ఞానం కూడా అవసరమే అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే అందరూ ఎన్నో కర్మలు చేస్తారే కానీ దాని గురించి ఎవరూ తెలుసుకోలేదు. తెలుసుకోవడానికి కనీసం ప్రయత్నించడము లేదు. బాగా చదువుకున్న పండితులు కూడా దీని గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయారు. కర్మ గురించిన జ్ఞానము నీవు తెలుసుకుంటే నీకు శ్రేయస్సు కలుగుతుంది. అజ్ఞానము నుంచి అన్ని రకముల దుఃఖముల నుంచి బయటపడతావు అని కర్మల గురించిన జ్ఞానాన్ని అర్జునుడికి ఉపదేశించారు పరమాత్మ.
పూర్వము చెట్టు కింద కూర్చున్న వ్యక్తి చెట్టు మీద నుంచి ఒక యాపిల్ పండు కింద పడగానే అందరి మాదిరి దొరికింది కదా అని దానిని తీసుకొని తినలేదు. అది ఎందుకు కింద పడింది అని ఆలోచించాడు. అలాగే ఒక కుర్రవాడు టీ కెటిల్లో నీరు మరుగుతూ ఆవిరి బయటకు వచ్చి కెటిల్ మీద పెట్టిన మూతను పైకి ఎగరకొడుతుంటే ఆ మూత అలా ఎందుకు ఎగురుతూ ఉంది అని నీటి ఆవిరికి ఉన్న శక్తిని గురించి ఆలోచించాడు. మరొక ఆయన నీటి తొట్టిలో పడుకున్న తన శరీరం తేలికగా ఉండటం గమనించాడు. మరొక ఆయన పక్షులు ఆకాశంలో రెక్కలు విప్పుకొని ఎలా తిరగగలుగుతున్నాయి అని ఆలోచించాడు. ఈ ఆలోచనలే నేడు మానవ సమాజ వికాసానికి, పురోభివృద్ధికి తోడ్పడ్డాయి. అలాగే కర్మల గురించిన జ్ఞానం తెలుసుకుంటే ఆ కర్మల వలన కలిగే బంధనముల నుంచి విడిపడి మోక్షము పొందటానికి, శాశ్వతానందం పొందటానికి మార్గము తెలుస్తుంది. అందుకే పరమాత్మ అంటున్నారు, ఓ అర్జున, కర్మ అంటే ఏమిటో, కర్మ చేయకుండా ఉండటం అంటే ఏమిటో నీకే కాదు, బాగా చదువుకున్న పండితులకు కూడా సరిగా అర్థం కాలేదు. కాబట్టి ఆ విషయాలన్నీ నీకు వివరిస్తాను. ఇవన్నీ నీకు పొద్దుపోక చెప్పడం లేదు. ఇవి తెలుసుకుంటే నీవు చేయవలసిన కర్మలు చేసి కర్మల గురించిన జ్ఞానం పొంది ఈ ప్రాపంచిక విషయముల నుంచి విముక్తి పొంది తుదకు మోక్షం పొందుతావు అని అన్నారు పరమాత్మ అర్జునుడితో. నెక్స్ట్ పదిహేడవ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు ఈ భగవద్గీత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లింకుని లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి, బెల్ ప్రెస్ చేయండి. మీకు సమయం వీలు కాకపోతే యూట్యూబ్లో టీవీ ద్వారా కూడా పెట్టుకొని పనిచేసుకుంటూ వినవచ్చండి.